కమ్మదనం ఫామ్ హౌస్లో జరిగిన కేకే కృష్ణ దారుణ హత్యలో ప్రధాన నిందితుడు బాబాగా పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో నిర్ధారించారు. 6:30 గంటలకు పోలీస్ స్టేషన్కు 100కు డయల్ ద్వారా సమాచారం అందిందని, రియల్టర్ కేకేను బాడీగార్డ్ బాబా మరికొంతమందితో కలిసి హత్య చేశారని ఏసీపీ రంగస్వామి మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుమారు 6 గంటల 30 నిమిషాల సమయంలో మాకు డయల్ 100 కాల్ వచ్చింది. ఇక్కడ కేకే ఫామ్ సంబంధించిన యజమాని కమ్మరి కృష్ణ గారు ఈ ఎవరో దుండగులు కత్తితోటి తన గొంతు కోశారని చేసి మా సమాచారం వస్తే, ఆ సమాచారం మేరకు మా సిఐ విజయకుమారు, అట్లనే ఎస్ఐ ప్రతాప్, మన ఎస్ఐ శరత్ కుమారు, తర్వాత రామచంద్ర ఏఎస్ఐ గారు, మా సిబ్బంది, క్లూస్ టీము, మేమందరి ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక పూల్ ఆఫ్ బ్లడ్, అంటే చాలా రక్తం అక్కడ మనకు కనపడింది. సో దీంట్లో మనకు తెలిసిన ప్రాథమిక సమాచారం ఏంటంటే, తనకు సంబంధించిన తనతో పాటు ఒక బాడీ గార్డు బాబా అనే వ్యక్తి అతను చంపినట్టు ఇక్కడ ఉన్న సాక్షులు చెప్తున్నారు. ఇంకా ఈ విషయంలో మేము ఇంకా ఫిర్యాదు కూడా తీసుకోవాలి. ఇంకా ఫిర్యాదు తీసుకున్న తర్వాత మనకు రీజన్ ఇంకా తెలియదు, మోటివ్ తెలియదు. సో అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో మేము మీకు తెలియపరుస్తాము. ఆ ముద్దాయి కోసం కూడా మేము ఒక టీమును పంపించడం జరిగింది. ఈ కేసును కూడా మేము ఒక 1 అవర్లో కూడా కేసును నమోదు చేస్తాము.
Okay sir.
Thank you.
Thank you sir.